Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ స్నాక్ రెసిపీని అయితే చూపిస్తున్నానండి. అదే వచ్చేసి పాలకూర చెక్కలు అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇంకా పాలకూరతో హెల్తీగా స్నాక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు బియ్య పిండితోనే ఇన్స్టెంట్ స్నాక్ రెసిపీ అన్నమాట. ఈ చెక్కలు ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకోవాలండి. పల్లీలను అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. పల్లీలను ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్య పిండిని అయితే తీసుకోవాలి. తర్వాత నీట్గా కడిగి పెట్టుకొని సన్నగా తురుముకున్న పాలకూరను వేసుకోవాలండి. పాలకూర అనేది సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక 3 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలండి. ఇది వచ్చేసి ఒక 3-4 స్పూన్లు ఉంటుంది అనమాట. తర్వాత వాము వచ్చేసి ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి వేసుకోవాలండి. పల్లీలు అనేది కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి, ఒక్కసారి తిప్పేసుకుంటే సరిపోతుంది. తర్వాత కట్ చేసుకున్న కరివేపాకు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం కూడా వేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో నెయ్యి కానీ లేకపోతే కొంచెం వేడి నూనె అయినా వేసుకోవచ్చండి. వేసుకుంటే చెక్కలు అనేది గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. తర్వాత దీంట్లోకి వచ్చేసి గోరువెచ్చని నీళ్ళు అయితే వేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళతోనే ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వలన పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇంకా చెక్కలు అనేది మంచి కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. మనకి అవసర పిండికి సరిపడినంత వాటర్ పోసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని నానబెట్టాల్సిన అవసరం ఏం లేదండి. కలిపేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం చెక్కలు ప్రిపేర్ చేయడానికి పూరి ప్రెస్ అయితే తీసుకోవాలండి. తర్వాత ఒక ఆయిల్ కవర్ కానీ లేకపోతే ఒక కవర్కి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని చిన్న ఉండల్లాగా చేసుకొని ఎక్కువగా ప్రెస్ చేయకూడదండి. కొంచెం ఒకసారి అనేస్తే సరిపోతుంది. చెక్కలు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువగా ప్రెస్ చేస్తే అవి కవర్కి అయితే అంటుకుపోతాయి. అందుకని ఎక్కువగా ప్రెస్ చేయకుండా జస్ట్ అలా నొక్కేస్తే సరిపోతుంది. తర్వాత మరొకటి ఉండ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా అన్ని చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకొని ఒక కవర్లోకి అయితే పెట్టుకోవాలండి. ఒకదాని మీద ఒకటైతే వేసుకోకూడదు అనమాట. మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు అంటుకుపోతాయి, అందుకనే సపరేట్ సపరేట్గానే వేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చెక్కలను అయితే వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ దగ్గర నుంచొని కూడా చెక్కలను అనేది ప్రిపేర్ చేసుకుంటూ వేసుకోవచ్చండి. కానీ ఎక్కువగా చేసుకునేటప్పుడు అయితే ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలా మిగిలినవన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ చెక్కలు అనేది ఒక 10-15 డేస్ అయినా అస్సలు పాడవకుండా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. భలే క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. పిల్లలకు వచ్చేసి ఇన్స్టెంట్గా స్నాక్ని అయితే ఇలా పాలకూరతో చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకొని స్నాక్స్ బాక్స్లో పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. అంతే అంటే ఎంతో సింపుల్గా ఇన్స్టెంట్గా పాలకూర చెక్కలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇన్స్టెంట్ పాలకూర చెక్కలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. మరికొన్ని ఇన్స్టెంట్ స్నాక్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.